jalam Jeevam, ప్రతి నీటి బొట్టును కలిసికట్టుగా ఒడిసి పట్టుకుందాం.
ఈ వాటర్ కన్జర్వేషన్లో నేను నా కింద నేను కట్టుకోవడానికి ఇదేంటంటే చాలా పాత బిల్డింగ్ కాబట్టి నాకు అవకాశం అప్పట్లో లేదు. అయినప్పటికీ నేను ఎట్లా కన్జర్వ్ చేశానో మీకు ఈ విధంగా మీకు చూపిస్తాను రండి. ఎక్సెస్ నీరు ఏదైతే ఇక్కడ ఉందో దీని నుంచి డ్రైన్ ద్వారాగా ఈ విధంగా ఇలా కిందకి వెళ్తుంది. ఈ పైపులన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత జాయింట్ అవుతాయి. ఇవి రెండు సెక్షన్ల కింద విడగొట్టాను దీన్ని. మొదటి సెక్షన్లో ఇక్కడ ఉండే 1, 2, 3, 4, 5 పైపుల యొక్క నీరు ఈ విధంగా కిందకి వెళ్తుంది ఇక్కడి నుంచి. అలాగే ఈ ట్యాంకులో పడ్డ నీరు ఎక్సెస్ వాటర్ కూడా అలా కిందకి వెళ్ళిపోయేటట్టు దీంట్లో పెట్టాను. అలాగే ఇటువైపు ఉన్నటువంటి 5 పైపులు ఏవైతే ఉన్నాయో ఈ లైన్స్ వాటర్ ఇలాగా నేను అక్కడ ఈ కిందకి వెళ్ళేటట్టు ఇక్కడ ఏర్పాటు చేశాను. అక్కడి నుంచి ఆ కింద నుంచి మీకు ఇలా కిందకి ఆ PVC pipe 1.5 inch ఏదైతే ఉందో అది ఇక్కడ ఫిల్టర్లు ఉన్నాయి. కింద ఆ గ్రౌండ్లో ఫిల్టర్లు ఉన్నాయి. ఆ ఫిల్టర్ ఉంది చూసారా, బయోమీడియా, అక్కడ బ్యాక్టీరియల్ ప్రాసెస్ జరుగుతుంది. ఏదైతే అమోనియా లెవెల్ ఫిష్ ఎక్స్క్రీట్ ఏదైతే ఉందో, ఫిష్ వదిలిన మలమూత్రాల వల్ల అమోనియా పెరుగుతుంది. దానివల్ల నైట్రైట్ విష పదార్థం కింద మారుతుంది. ఆ నైట్రైట్ని నైట్రైట్ కింద మార్చేటటువంటి బ్యాక్టీరియల్ ప్రాసెస్ అక్కడ జరుగుతుంది. దాని కింద ఏదైతే యాక్టివేటెడ్ కార్బన్ ఉంది, యాక్టివేటెడ్ కార్బన్ ఫిష్ వాటర్ ఏదైతే స్మెల్ ఏదైతే ఉందో ఆ స్మెల్ని అబ్జర్వ్ చేసుకొని అక్కడి నుంచి యువతల ఉన్న దాంట్లోకి పడతాయి ఆ వాటర్. ఇక్కడ ఫిల్టర్ అయ్యి కింద ట్యాంకులో పడుతుంది. ఆ ట్యాంకులో నుంచి ఇటు మొక్కలకి ఇటు చేపల ట్యాంకులకి కూడా మనం ఇక్కడ ఉండేటటువంటి మోటార్లు రెండు ఏవైతే ఉన్నాయో ఆ మోటార్ల నుంచి పైకి లిఫ్ట్ చేస్తాము. ఆ ట్యాంకులో నుంచి వచ్చే నీరు ఒక మోటార్ ద్వారాగా డ్రిప్కి వెళ్తుంది. ఆ చివరి మోటార్ ద్వారాగా ఇక్కడ ఫిల్టర్ ఉంది. ఆ చివరి మోటార్ ద్వారాగా ఈ ఫిల్టర్లోకి వచ్చి ఈ ఫిల్టర్ అయిన వాటర్ ఈ పైపుల ద్వారాగా ఇలా డ్రిప్కి వెళ్తుంది. ప్రతి మొక్కకి ఇలాగా డ్రిప్ ఏదైతే ఉందో ఆ డ్రిప్కి వెళ్తుంది.
మీ ఇంటి ఆవరణలో ఇంకుడు గుంత ఉందా? ఉంటే ఒక నిమిషం సెల్ఫీ వీడియో తీసి hmtv WhatsApp నంబర్కి పంపండి. మీ వీడియో మాకు పంపాల్సిన వాట్సాప్ నంబర్ 9553586141.